ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ ట్రైన్లో మనం జూ మొత్తం తిరగచ్చు అనమాట. ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఎంట్రన్స్ పాయింట్ అనమాట. సో ఇది మొత్తం ఒక రౌండ్ వేస్తుంది మనకి. ఇది ఎంట్రన్స్ ట్రైన్కి. మనం రాబందులు ఉన్న ఎన్క్లోజర్లోకి అయితే వచ్చాము. ఇక్కడ మనం రెండు రాబందులను అయితే క్లియర్గా చూడొచ్చు. చాలా క్లోజ్గా ఉంది ఇదైతే. వాటి నోస్ అయితే చాలా షార్ప్గా ఉంది. కలర్ కూడా ఒకదానికొకటి సంబంధం లేదు, ఇదొక కలర్లో ఉంది, ఇదొక కలర్లో ఉంది. సో రాబందులను చూసాం కదా, మనం నెక్స్ట్ ఎన్క్లోజర్కి వెళ్దాం. అక్కడ ఏమున్నాయో చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది టోటల్ జూ యొక్క మ్యాప్ అనమాట. సో ఈ జూలో మనం ఏ ఏ యానిమల్స్ ఉన్నవనేవి ఇక్కడ ఓవర్వ్యూ అయితే ఇచ్చారనమాట. సో మనం ఎంట్రన్స్ నుంచి ఇలా వచ్చాము. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఇక్కడ చూసారు కదా, ఈ జూలో wild dog, tiger, Bengal tiger, అలానే వుల్ఫ్ చూసారు కదా, ఇవన్నీ చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ మనం ఒక్కటొక్కటి ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. మనం అయితే ఆస్ట్రిచ్ జోన్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇప్పుడు ఆ ఎన్క్లోజర్ దగ్గరికి వెళ్ళి మనం ఆస్ట్రిచ్ అయితే చూద్దాం పదండి. సో ఫ్రెండ్స్, మనం ఆస్ట్రిచ్ ఎన్క్లోజర్ దగ్గరికి అయితే వచ్చాము. సో అక్కడ మనకి దూరంగా కనిపిస్తున్నాయి కదా, ఒకటైతే లోపల ఉంది, ఇంకొకటైతే బయట ఓపెన్ ఏరియాలో అయితే ఉందన్నమాట. అటు సైడ్ అయ్యో పెద్ద పెద్ద పక్షులు అనుకుంటా బాగా అరుస్తున్నాయి. మీకు కనిపిస్తున్నాయి ఆస్ట్రిచ్లు ఇక్కడ. ఇదిగోండి, అంత క్లారిటీగా అయితే లేవు దూరంగా ఉండటం వల్ల. ఇటువైపు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కదా, అటు సైడ్ అయితే మీకు ప్యూర్ వైట్ ఆస్ట్రిచ్ కూడా ఉంది, చూపిస్తాను పదండి. ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం ఏనుగుల ఎన్క్లోజర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం క్లియర్గా అయితే చూడొచ్చు, చాలా పెద్ద అయితే ఉన్నాయి ఇక్కడ ఏనుగులు. సో ఇక్కడ మొత్తం మూడు ఏనుగులు అయితే మనం చూడొచ్చు. ఇక్కడ రెండు ఉన్నాయి, అలానే ఇక్కడ రైట్ సైడ్ ఉంది కదా, అక్కడ ఒక ఏనుగు ఉందన్నమాట. సో మేబీ ఆఫ్టర్నూన్ టైం కదా, సో దానికి గ్రాస్ అయితే ఫీడ్ చేస్తున్నారు. చాలా పెద్దగా ఉన్నాయి అసలు. సో ఫ్రెండ్స్, ఏనుగులు అయితే మనం చూసాం కదా, ఇక్కడ నుంచి మనం సఫారీకి అయితే వెళ్దాము.
ఎండకాయ పాపం చూస్తున్నాయి కదా, ఇవన్నీ జింకలు అన్నమాట. జింకలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. సో మార్నింగ్ టైంలో it's time to feed I think. అన్నిటికైతే గ్రాస్ అయితే పెడుతున్నారు. చిన్న చిన్న అయితే చాలా ఉన్నాయి. ఎక్కువగా చిన్నపిల్లలు అయితే మనకి మనం ఇక్కడ చూడొచ్చు. చిన్న చిన్న జింకలు అనమాట. ఓ ముప్పై జింకల దాకా అయితే మనం ఇక్కడ చూడొచ్చు.